హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక మనుకి ఒక్కదానికే స్కూల్ కదా, షానుకైతే స్కూల్ ఉండట్లేదు అనేసి నేనైతే పనులన్నీ స్లోగా లేట్గా అలా చేసుకుంటూ వస్తున్నానండి. ఇంకా మార్నింగ్ అయితే మను ఎలాగో బ్రేక్ఫాస్ట్ చేసినా తినట్లేదు అనేసి దానికోసం అయితే ఇంకా నేను డైలీ ఇవి సోక్ చేసినవి మామూలుగా ఇచ్చినా కూడా తినదండి అది. ఇంక ఇలాగ పాల్లో కలిపేసి కొంచెం దాంట్లో బెల్లం కూడా వేసానండి. ఈరోజు ఇలాగ మిల్క్ షేక్ కింద చేసేసానండి. ఇంకా ఇదైతే ఆ బాదం గుళ్ళు, పిస్తా గుళ్ళు, బెల్లము, పాలు అన్నీ కలిపి వెళ్తే దానికి కూడా పొట్టంతా నిండుగా ఉంటుంది, ఆ పిల్లకి ఏమి నీరసం ఉండదు అనేసి మనుకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ బదులు ఇదైతే ఇస్తున్నాను. ఇదిగోండి, మార్నింగే లేచిన తర్వాత దానికి స్నానం చేపించేసి జల్ల వేసేసి యూనిఫామ్ వేసి రెడీ చేసేసాను. వాళ్ళ అక్కకి స్కూల్ లేదు కదా, దీనికి ఒక్కదానికే స్కూల్ ఉందనేసి దీనికి బాధ వచ్చేస్తుంది అనమాట. అక్క ఇంకా పడుకుంది, నన్ను మాత్రమే స్కూల్కి పంపుతున్నావు అనేసి అంటుంది. అలాగే దానికి తాగిచ్చేసాను, దాన్ని ఏమో స్కూల్కి పంపించేసానండి మా హస్బెండ్ చేత. తర్వాత ఏమో షాను నిద్రలేపి లేగి ఇంకా వాకింగ్కి వెళ్దామమ్మా అంటే షాను లెగిసి తాగుతుందనమాట, దానికి ఇచ్చాను. మా షాను అవి తాగే లోపల నేనైతే ఇవి ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసేసుకుని కొంచెం ఎండలో అయితే పెట్టుకుంటున్నానండి, డ్రై అయిపోతుంది అనేసి. ఇది క్లీన్ చేయడం కూడా ఈజీగా ఉందండి, ఇంకా అందుకని ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేస్తున్నాను. కాకపోతే ఇందులో సపోటా జ్యూస్ చేస్తున్నప్పుడు మాత్రము సపోటాకి జిగురు ఉంటుంది కదండి, అది అతుక్కుపోయినట్టు అయిపోతుంది. నాకు దాన్ని ఎంతసేపు అయితే తోమాల్సి వస్తుందో. దానికి ఏదైనా ఈజీ టిప్ మీకు తెలిసిందంటే కొంచెం కింద అయితే కామెంట్ చేయండి. ఇవి క్లీన్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది.
షానునైతే స్కూల్కి పంపించేశానండి. ఇప్పుడైతే నేను వాకింగ్కి వెళ్తున్నాను. మా షానుకి ఎలాగో సెలవే కాబట్టి నేను షాను ఇద్దరం కలిసి అయితే వాకింగ్కి వెళ్తున్నామండి. వాకింగ్ నుంచి వచ్చాక vlogs చేసేసి వచ్చేసానండి. వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళాను. ఇప్పుడు వంటకి కూరగాయలు ఏమీ లేవు అనేసి వంకాయలు తీసుకొచ్చాను. తర్వాత ఏమో మా షానమ్మ సపోటాలు తింటానందనేసి సపోటాలు కూడా కొనుక్కుని వచ్చానండి. మా మను ఏమో లంచ్ బాక్స్లోకి నాకు పులిహోర కావాలన్నది, అందుకని నిమ్మకాయలు కూడా కొనుక్కుని ఇవన్నీ తిరిగి తిరిగి వచ్చేసరికి టైం అయితే 10 అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా స్నానానికి నీళ్ళు పెట్టాను స్టవ్ మీద, కాగిపోయినాయి. షానుకు స్నానం చేపించేసి నేను చేసేసి వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు అయితే మాత్రము ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలి, మినపప్పు రుబ్బుకోవాలి, ఇలా చాలా పనులు ఉన్నాయన్నమాట. 11 o'clock అవుతుందండి. షానుకి స్నానం చేపించేసి నేను కూడా అయితే స్నానం చేసేసాను. అన్నం కూడా వండేసానండి. ఒక పక్క నీళ్ళు కాగుతూ ఉన్నాయి, మరో పక్క అయితే అన్నం కూడా ఉడికిపోయింది. మినపప్పు నానబెట్టాను దోశల కోసం అయితేని. ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అయిపోయింది కదా, టిఫిన్ తినేసి మను కోసం అయితే పులిహోర చేసి తీసుకుని వెళ్ళాలి. మనుకి బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత మళ్ళీ మాకైతే కూర వండుకోవాలి. ఫస్ట్ అయితే నేను టిఫిన్ చేసేసి మీతో మాట్లాడతానండి. ఈరోజు పనంతా స్లో స్లోగా జరుగుతుంది.
అంటే వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ కూరగాయలకి ఇట్లకి నేనే వెళ్ళి తిరిగాను కదా. ఇంకా నాకు ఒక ప్లస్ ఏంటంటే నేను వాకింగ్కి వెళ్ళొచ్చే లోపల మా వారైతే ఇల్లు మొత్తాన్ని సర్దేసి నీట్గా శుభ్రం చేసేసి వెళ్ళారండి. సో నాకు అది చాలా ప్లస్ అయింది. మా ఆయన నాకు ఇల్లు శుభ్రం చేయడం, లేకపోతే ఇంకా బోల్డు పని ఉండేది నాకు. సో టిఫిన్ తిన్నాక మీతో మాట్లాడతా.
మను కోసము షాను కోసం అయితే నేను పులిహోర చేస్తున్నానండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత నూనె వేసుకున్నాను. నూనె కూడా వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసి కొద్దిసేపు వేగనిచ్చానండి. వేరుశనగ గుళ్ళు కొంచెం వేగుతున్నాయి అనగానే పచ్చెనపప్పు మినపప్పు వేసి వేగనిచ్చి తర్వాత దీంట్లోకి జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఎండుమిరపకాయ కూడా వేసుకుని ఇందులోనే పసుపు వేగిచ్చేసుకున్నాను. ఉప్పు కూడా వేసేసాను. యూజువల్గా ఉప్పు నేను నిమ్మరసంలో కలుపుతానండి, కానీ ఈసారి ఎలాగ చేద్దామనేసి ఇలా ట్రై చేశాను. అన్నం వేసుకుని బాగా మిక్స్ చేసేసానండి. ఇప్పుడు ఇంకా దీంట్లోకి నేను చింతపండు కాదు నిమ్మకాయతో చేస్తున్నాను కదా, నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. అయితే నిమ్మరసం కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది. మళ్ళీ తెల్లన్నం అయితే వేసుకున్నానండి. తెల్లన్నం వేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకుని మనుకైతే లంచ్ బాక్స్ని ప్యాక్ చేసుకున్నాను. మనుకి లంచ్ బాక్స్ ఇచ్చొచ్చేసానండి. ఇంకా మాకు కూర వండుకోవాలి. మా షాను అయితే బోర్ కొడుతుందమ్మా, Mini library books చదువుకుంటాను అంది. అండ్ మా షాను ఈ మధ్యలో ఒక ఆట మొదలుపెట్టిందండి, అది ట్యూషన్ ఆట అనమాట. నేను టీచర్ని, మా షాను స్టూడెంట్ అంట. సో షాను ట్యూషన్కి వచ్చినట్టు, నేను హోంవర్క్స్ ఇచ్చినట్టు, అది చేస్తున్నట్టు ఇలాగ ఆట మొదలుపెట్టిందండి. 3 డేస్ నుంచి ఇంకా అదే ఆటలాడుతున్నాము. అయితే ఈ మినీ లైబ్రరీలో ఫస్ట్ అయితే నేను అన్నాను ఒక్కొక్క బుక్ కంప్లీట్ చేద్దాము అనేసి అన్నాను. ఈ రోజైతే యానిమల్స్ తీసుకున్నదండి. అది యానిమల్స్లో దానికి చాలా వరకు స్పెల్లింగ్స్ రాలేదనమాట, అవి రాయిపిస్తున్నాను నేను. పిల్లలకి యానిమల్స్ని ఐడెంటిఫై చేయడం వస్తుంది, చదవటం వస్తుంది, కానీ స్పెల్లింగ్స్ రాసేటప్పుడు కొంచెం సరిగ్గా రాదు కదండి. సో పోనిక్స్ నేర్చుకున్నావు కదమ్మా, దాని ప్రకారము ఇవి సౌండ్స్ చెప్తూ రాయి అనేసి అలాగా రాయిపించాను అనమాట. ఈ ట్యూషన్ ఆట వీళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు వీళ్ళకి ఇవి కొత్త బుక్స్ కదండి, సో చాలా ఇంట్రెస్టింగ్గా చదివేస్తున్నారు. ఇక మను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అది కూడా మొదలెట్టింది.
ఇవన్నీ మా పిల్లల బుక్స్ అట్ట పెట్టండి. మరి మీకు చెప్పాను కదండి, oswaal books కొన్ని బుక్స్ అయితే బుక్ చేసుకున్నాం అనేసి. మినీ లైబ్రరీలో అయితే చదవడం కంప్లీట్ అయిపోయిందంటండి. మా షాను ఆ స్టోరీస్ అవి చదువుతుంది. మొన్నటి నుంచి కలరింగ్ వేస్తాను కలరింగ్ వేస్తాను అనేసి ఒకటే గొడవండి. అయితే నేను మొన్నే ఎన్టీఆర్ గార్డెన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ బుక్ ఎగ్జిబిషన్లో కొన్ని Coloring books కొన్నాను కదా, వెయ్యమ్మా అంటే ఈ పిల్లలకి కొత్త వెయ్యి చూస్తే అవే వెయ్యాలనిపిస్తుంది కదా, ఇప్పుడు ఈ కలరింగ్ ఓపెన్ చేయి ఓపెన్ చేయి అంటుంది. నేనేమో ఇద్దరికి కంప్లీట్గా హాలిడేస్ ఇచ్చాక అప్పుడు వేద్రిగానమ్మా అన్నా వినట్లేదండి. ఇప్పుడు నాకు ఈ కలరింగ్ వేస్తాను ఈ కలరింగ్ వేస్తాను అనేసి అంటుంది అనమాట. నేను ఈ oswaal books మినీ లైబ్రరీస్తో పాటు ఈ Coloring books అయితే కొన్నానండి. ఎందుకంటే ఇది మనకి సెట్ కింద వస్తుందన్నమాట. ఈ సెట్లో మనకి టోటల్గా 10 బుక్స్ అయితే ఉన్నాయండి. మనం ఇది అమెజాన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా వాళ్ళ వెబ్సైట్ కూడా ఉందన్నమాట.
సెట్ ఆఫ్ 10 బుక్స్ అండి. ఈ లిటిల్ లెజెండ్స్లో బుక్ ఆఫ్ కాఫీ కలరింగ్లో ఫస్ట్ వచ్చేసి numbers, shapes, transport, flowers, alphabet, fruits, vegetables,
clothes, birds, animals ఇలా ఉన్నాయన్నమాట. అండ్ క్వాలిటీ అయితే మాత్రము బాగున్నాయండి.
ఇవి టోటల్ 10 బుక్స్ కదండి. ఒక్కొక్క బుక్లో మనకి 16 పేజెస్ అయితే ఉన్నాయన్నమాట. అంటే 16 ఇమేజెస్ ఉన్నాయి పిల్లలు కలరింగ్ చేసుకోవడానికి. సో అక్కడ కాపీ కలరింగ్ కాబట్టి పైన ఏదైతే కలర్ ఇచ్చారో అదే చూసి పిల్లలు ఇక్కడ వెయ్యాలి. పిల్లలకి నేను కలరింగ్ నేర్పించేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలన్నది ఆల్రెడీ ఎప్పుడో ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే చేశానండి. అంటే మనం ఇప్పుడు పిల్లలు ఒక బొమ్మకి కలరింగ్ వేస్తున్నప్పుడు దానికి షేప్ ఇచ్చుకోవాలన్నమాట. అవుట్లైన్ గీసుకుని ఆ తర్వాత కలరింగ్ వేసుకోవాలి. సో నేనైతే మా షాను మనుకి ఇద్దరికి అలాగే నేర్పించాను. చాలా ఇంట్రెస్టింగ్గా వేస్తారండి. మా మను అయితే నెంబర్స్ బుక్ని సెలెక్ట్ చేసుకుంది, నెంబర్స్ బుక్ కలర్ వేస్తానని. షాను అయితే ఫస్ట్ నేను బర్డ్స్కి వేస్తానని సెలెక్ట్ చేసుకుంది. చూసారు, ఇప్పుడు షాను అవుటర్ లైన్ గీసుకుంటుంది కదండి, అలాగా మొత్తం ఫస్ట్ షేప్ ఇచ్చుకుని ఆ తర్వాత అయితే కలరింగ్ వేసుకోవాలి. ఎంత ఇష్టం అంటే మా పిల్లలకి కలరింగ్ ఒకటి, పెయింటింగ్ ఒకటి, డ్రాయింగ్ ఒకటి చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తారండి. మేము ఏమైనా డ్రాయింగ్ క్లాసెస్ పెట్టించమని అడుగుతుంది అనమాట మా షాను. నాకు డ్రాయింగ్ నేర్చుకోవాలని ఉంది డాడీ, డ్రాయింగ్ క్లాసెస్కి వెళ్తాను డాడీ అని అడుగుతుంది. అప్పుడు మేము ఒకసారి డ్రాయింగ్ క్లాస్లో జాయిన్ చేసాం కదా, అతనేమో ఇంత చిన్న పిల్లలకి ఇప్పుడు నేను నేర్పించనండి అనేసి డెమో క్లాస్ మాత్రమే ఇచ్చి తర్వాత మానేశారండి. ఇప్పుడు మళ్ళీ ఆయనకే ఫోన్ చేసి అడగాలి నేర్పిస్తారేమోని. బుక్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు బాగా ఎంగేజ్ అవుతారు. సో మనకి అన్ని రకాల బుక్స్ ఉన్నాయండి ఇందులోని. ఈ oswaal book సైట్ మాకు రీసెంట్గా తెలిసిందండి. ఫోనిక్స్ టీచర్ని అడిగాను, వాళ్ళకి ముందే తెలుసంట. వాళ్ళ పిల్లోడికి ఒలింపియాడ్ బుక్స్ అవి ఇందులోనే బుక్ చేస్తారంట. నెక్స్ట్ ఇయర్ నుంచి షానుకి నేను ఎలాగో ఒలింపియాడ్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా వాళ్ళ స్కూల్లోని, సో షానుకు ఒలింపియాడ్ కూడా ఇందులోనే బుక్ చేద్దాం అనుకుంటున్నాను.
నేను చూడు బాగా వేసానా?
నువ్వు సూపర్ వేసావమ్మా, నువ్వు సూపర్ వేసావు తల్లి. ఫ్లవర్ కూడా వేసావమ్మా, చాలా బాగా వేసావు తల్లి. షాను నువ్వు?
నేనైతే 3 బుక్స్ వేసాను. దీంట్లో నేను ఫ్రాక్ వేసాను. నేను వెజిటేబుల్స్ బుక్లో గ్రీన్ పీస్ వేసాను.
ఓకే, బర్డ్స్ కూడా వేసావు.
ఇంకా బర్డ్స్లో నేను 3 పేజెస్ వేసేసాను.
3 పేజెస్ వేసావమ్మా.
చూడు, 1 2 3, 3 పేజెస్ వేసేసాను నేను.
అమ్మో ప్యారెట్. వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్ నాన్న,
కలరింగ్ అంటే చాలా ఇష్టం,
వెరీ గుడ్ నాన్న.
పెయింటింగ్ అంటే ఇష్టం.
మా మనుకేమో పెయింటింగ్ వేయడం అంటే చాలా ఇష్టం అంటే అండి. నా షాను తల్లికేమో కలరింగ్ అయితే చాలా ఇష్టము. మా షానుకు అదొక హాబీ అనమాట. మరి మీ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా ఏ పని చేయడానికి ఇష్టపడతారో కామెంట్ అయితే చేయండి. మా షాను డ్రాయింగ్ వేయడం కానీ కలరింగ్ వేయడం కానీ చాలా ఇష్టం చూపిస్తుంది. దానికోసం ఎన్ని Coloring books కొన్నానో, చాలా బుక్స్ ఉండేవండి. ఇంకా రీసెంట్గా మొన్నే డీక్లటర్ చేసినప్పుడు తీసేసాను అనమాట, బుక్స్ ఎక్కువైపోతున్నాయి అనేసి.
పిల్లలు చదువుకునే వీడియో ఆఫ్టర్నూన్ది నైట్ది కలిపి ఒకే చోట అయితే ఇంక్లూడ్ చేసేసానండి. ఎందుకంటే కొంతమందికి స్టడీది ఇంట్రెస్ట్ ఉండదు, కానీ కొంతమందికి మాకు పిల్లలు చదువుకునే వీడియోస్ ఇంక్లూడ్ చేయండి అక్క అని అడుగుతారండి. వాళ్ళ కోసం ఇంకా ఒకటే ఫ్లో వెళ్ళిపోతుంది అనేసి ఒకే చోట అయితే ఇంక్లూడ్ చేసేసాను. ఇంకా నేను ఆఫ్టర్నూన్ షాను చదువుకుంటుంది, నేనైతే ఇంకా ఒక పక్క వంట చేస్తూనే షానునైతే చదివించుకున్నానండి. ఇంకా నేను మా కోసం అయితే వంకాయలు కూర వండుతున్నాను. మీరు నమ్మరండి, నిజంగా అనుకుంటాం మనము పిల్లలకి సెలవిచ్చిన హస్బెండ్కి సెలవిచ్చినా కొంచెం రెస్ట్ దొరుకుతుంది మనకు అనుకుంటాం, కానీ అంటే ఒక గంట ఎక్కువసేపు పడుకోవచ్చేమో, కానీ నాకైతే ఒక్క నిమిషం ఖాళీ ఉండదు. ఈ పిల్లలు మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారంటే అసలు రోజు మొత్తం పని చేస్తున్నట్టే ఉంటుంది. పని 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 పనే పని, ఒకటే పని. ఇంకా ఇల్లు శుభ్రంగా ఉన్నట్టే అనిపించదు నాకు. ఇంకా కడుక్కునే కడుక్కున్నట్టే ఉంటుంది, తుడుచుకునే తుడుచుకున్నట్టే ఉంటుంది, ఇంక ఇలాగే అనిపిస్తుంది అండి నాకైతేని. కానీ పిల్లలకి సెలవు ఇచ్చినప్పుడు ఎందుకు హ్యాపీ అనిపిస్తుంది అంటే మార్నింగ్ ఒక గంట లేట్గా లేగొచ్చు అంతేనండి.
అయితే 3:45 అవుతుందండి. షాను అయితే 3 వరకు చదువుకుంది. తర్వాత షానుని నిద్రపుచ్చేసి నేను కాసేపు అయితే పడుకున్నాను, ఒక 20 మినిట్స్ అలా పడుకున్నాను. ఇంకా మనునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఇంక ఇప్పుడు మనుకి స్నాక్స్ టైం అనమాట. స్నాక్స్ కింద సపోటా ఉందమ్మా జ్యూస్ చేసేవనా అన్నాను. నాకు అది వద్దు డాడీ, వాటర్ మెలన్ తీసుకొచ్చారు కదా, వాటర్ మెలన్ కావాలంది. ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ లంచ్కి వచ్చినప్పుడు ఈ వాటర్ మెలన్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా సరే అనేసి ఇది కట్ చేసి ఇస్తాను దానికి. తర్వాత ఇంకా నాకు గిన్నెలు ఉన్నాయి, బట్టలు మడతలు పెట్టాలి. తర్వాత ఏమో ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకుని పప్పు రుబ్బుకోవాలండి. ఫస్ట్ అయితే మనుకి వాటర్ మెలన్ కట్ చేసేసి మిగతా పనులు ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తాను.
నిన్న నేను ఈ పిల్లల చేత స్టోరీస్ ఎలా చదివిస్తాననేసి ఒక వీడియో పెట్టానండి. యాక్చువల్లీ vlog ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ vlog నేను నిన్న పెట్టాలి. నిన్న శివరాత్రి కారణంగా మేము ఇంట్లో అన్ని పనులు పూర్తి చేసుకుని నేను టెంపుల్కి అవి వచ్చేసరికి 12 అయిపోయింది. వచ్చాక నేను మళ్ళీ వంట చేసి పిల్లలకి పెట్టాలి, నేను తినాలి, ఇవన్నీ చేసుకునేసరికి నాకు టైం కుదరక అంతకుముందు అంటే 2 డేస్ ముందే నేను ఈ వీడియో షూట్ చేశాను అనమాట, పిల్లలు చదివించుకునేది. అది ఇంక్లూడ్ చేసేసాను, ఆ వీడియో పెట్టేశాను నేను. దానికి అసలు నేను అనుకోలేదండి ఇలాంటి కామెంట్స్ వస్తాయని. ఇలాంటి వీడియోస్ మాకు వద్దు, నువ్వు ఇలాంటి వీడియోస్ పెట్టి ఛానల్ని డౌన్ చేసుకుంటున్నావు, మరీ ఓవర్ చేస్తున్నావు, చూస్తున్నాం అనేసి మరీ ఇలాంటి వీడియోలు పెట్టాలా అనేలాగా ఆ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందనే పెట్టానండి. ఇప్పుడు చాలామందికి ఇలా చదివించుకోవచ్చు పిల్లల్ని అన్నది తెలియదు కదా, సో నేను ఎలా చదివిస్తాను, నా స్టైల్ ఎలా ఉంటుంది పిల్లల్ని చదివించేది అని ఉపయోగపడుతుంది అనేసి పెట్టాను. ఇక్కడ ఫోను పడాలని కిందడిపోయిందండి, ఇరిగిపోయిందేమో అనుకున్నాను. ఒక్కొక్కసారి అలాగే జరుగుతాయండి. సో ఫోన్ ఎన్నిసార్లు పడిపోతే అంత మనకి క్వాలిటీ దిగిపోతుంది అనమాట. నేను గిన్నెలు తోముతాగా అక్కడ ట్రైపోడ్ పెట్టాను, పడాలని కిందడిపోయిందండి. అసలు స్క్రీన్ పగిలిపోయిందేమని చాలా కంగారు పడ్డాను, కానీ దేవుడి దయ వల్ల ఫోన్ అయితే పగలలేదు. అండ్ స్టోరేజ్ కూడా బాగా నిండిపోతుందండి.
సో మీరు ఇలాగ కామెంట్లు పెట్టారు కదా, మా ఆయనేమో వీడియో డిలీట్ చేసే ఎవరికి నచ్చలేదు అంటున్నారు. లేదండి, ఒక్కరికైనా యూజ్ అవుతుంది ఆ వీడియో ఖచ్చితంగానే అనేసి ఇంకా నేనైతే ఉంచాను. వ్యూస్ రావాలని నాకు తెలుసండి, కాకపోతే టైంకి పెట్టాలి కదా, గ్యాప్ ఎందుకు అన్నట్టుగా పెట్టేశాను, ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కదా అనేసి. బట్ మీకు నచ్చట్లేదు అంటున్నారు. అసలు టీచింగ్ ఇది ఎప్పుడు పెట్టినా కూడా వీడియో వెళ్ళదండి, నాకు తెలుసు. కానీ ఏంటంటే నాకు చాలా ఇష్టమండి, నాకు పిల్లల్ని చదివించడం చాలా ఇష్టము. ఆ ఇష్టంతో నేనైతే వీడియోస్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇంక్లూడ్ చేస్తానన్నమాట చదివించేది. మీకు ఎవరికైనా ఒక్కరికి ఉపయోగపడదాయండి చదివించే వీడియోలు, ఒక్కరికైనా ఉపయోగపడదా అని పెడతాను. ఇంకా వర్క్షీట్లు అవి కూడా చాలామంది ఎలా చేయాలో పెట్టండి అక్క, ఎలా చేపిస్తారో పెట్టండి అక్క అంటున్నారని ఇక పెద్ద వీడియోలు చూడట్లేదని చిన్న వీడియోలు పెడుతున్నానండి. నేను 3 years కష్టపడ్డది నా చేతులారా డౌన్ చేసుకోవడము నాకు ఇష్టం ఉండదండి. కాకపోతే మరీ ఉపయోగం లేకుండా పెట్టడం నాకు ఇష్టం లేక అప్పుడప్పుడు అలాగా కంటెంట్ అయితే షేర్ చేస్తాను. బట్ చాలామంది చెప్తున్నారు మాకు కంటెంట్ అవసరం లేదు అని. సో ఇంకా నేను నార్మల్గా పెడతాను. ఈ బెడ్షీట్లు మొన్న నానబెట్టాను కదండి, సర్ఫ్ వాటరు అండ్ సర్ఫ్ నీళ్ళు, ఇంకోటి ఏంటి సోడా వాటర్లో నానబెట్టాను వేడి నీళ్ళు వేసి. ఇప్పుడైతే తెల్లగా వచ్చేసినాయి. హ్యాండ్ వాష్ చేయలేదండి, మిషన్లోనే వేసేసాను. ఇక ఈవినింగ్ అయితే మా హస్బెండ్ వచ్చిన తర్వాత నాకు చాలా చల్లగా తాగాలనిపిస్తుంది, చాలా వేడిగా ఉందే బాబు బయట అనేసి అన్నారు. ఈ వేడికి షాను మొన్న కళ్ళు తిరిగింది అని చెప్పాను కదండి క్రికెట్ క్లాస్లోనే, అందుకనేసి క్రికెట్ కూడా పంపించట్లేదు. 2 days నుంచి ఇంట్లోనే ఉంచేస్తున్నాం పిల్లని, ఎందుకంటే అంత ఎండగా ఉంటుందండి. మా వారు నాకు చల్లగా ఏమన్నా తాగాలనిపిస్తుందంటే కరెక్ట్గా మేము సపోటాలు అన్నీ తినేసామండి, నేను షాను కూర్చుని. మూడే మూడు సపోటాలు ఉంటే సపోటా జ్యూస్ చేయనా శ్రీవారు అంటే చెయ్యి అన్నారు. నేను ఈ పర్సనల్ బ్లెండరు మెయిన్గా జ్యూసెస్ కోసమే తెప్పించుకున్నానండి. చాలా బాగుంది, కొంచెం జ్యూస్ అయితే వచ్చిందనమాట. మా వారికి షానుకి సరిపడా జ్యూస్ అయితే చేసి ఇచ్చేసానండి. మా షాను ఏమో సపోటాలు ఎంత ఇష్టమోనండి, కేజీ సపోటాలు తెచ్చామా, షాను నేను కలిసే తినేసాము. ఇంకా మూడే మిగిలినాయి అనమాట. అది మా వారికి అయితే జ్యూస్ చేసి ఇచ్చాను. ఇక నైట్ ఇంకా నేను డిన్నరు ఇవేమి షూట్ చేయలేదండి. మార్నింగ్ చేసిన వంకాయ కూర ఉంటే అన్నం వండుకుని అది వేసుకుని మేము డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇక పిల్లలందరూ పడుకున్నాక అప్పుడు నేను పని అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? 10:30 అవుతుందండి. డిన్నర్ అయిన తర్వాత మేము కరెక్ట్గా నేను మా ఆయన చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యామన్నమాట. 8 to 10 పిల్లలతో క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి అని డిసైడ్ అయ్యాము. మార్నింగ్స్ నాకు ఇంట్లో పనులతో పిల్లలతో కూర్చుని కాసేపు టైం స్పెండ్ చేస్తున్నాను, కానీ అస్సలు నాకు సాటిస్ఫాక్షన్ రావట్లేదండి. ఎందుకంటే ఒక నిమిషం ఉండమ్మా గిన్నెలు తోముకుని వస్తాను, ఒక నిమిషం ఉండమ్మా ఇల్లు తుడుచుకుని వస్తాను, ఇలా అయిపోతుంది అనమాట. నాకు క్వాలిటీగా అనిపించట్లేదు. సో 8 to 10 మా షాను ఒక ఆట చెప్పిందండి, అది ట్యూషన్ ఆట అంట. ఆ ట్యూషన్ ఆట ఆడుకుందాము అనేసి అంటే ఇంకా అలా ఆడిపిస్తూ పిల్లల్ని అయితే నేను మా వారు చక్కగా చదివిస్తూ చాలా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తున్నాము. ఇంకా ఆ టైంలో నాకు ఇంకెంత పని ఉన్నా కూడా నేను ఆ 2 అవర్స్ నేను ఏ పని చేసుకోవట్లేదండి. 8 to 10 వరకు పిల్లలతో ఉండి 10కి పిల్లల్ని మా వారిని పడుకోబెట్టేమనేసి నేనైతే వచ్చి పనులు అయితే చేసుకుంటున్నాను. అయితే ఈరోజు లేట్ అయిపోయిందండి, పిల్లలు పడుకునేసరికి 11 అయిపోయిందనమాట. ఇక పిల్లల్ని మా వారిని పడుకోబెట్టమని చెప్పి నేను ఇలా వచ్చి గిన్నెలు అయితే తోముకుంటున్నానండి. మిక్సీ అయితే పట్టేశాను, దోసల పిండి అయితే రుబ్బుకున్నానండి. అయితే ఇవి కొత్తవి కదా, ఫస్ట్ అయితే ఇవి తోమేసుకుని వీటిని అయితే ఎండలో పెట్టుకోవాలి. ఎండ ఇప్పుడు ఉండదు, బయట ఆరబెట్టేసి పైన క్లాత్ కప్పేస్తానండి. మార్నింగ్ ఎండకి ఇది డ్రై అయిపోతాయి అనమాట. కొత్తవి కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నానండి వీటిని అయితే నేను. ఇంకా చాలా మెత్తగా నలిగిపోతుంది అనమాట ఈ మిక్సీ. నా మిక్సీ అయితే ప్యాకింగ్ చేసేస్తున్నానండి. నేను నర్సాపురం వెళ్ళినప్పుడు అమ్మకైతే తీసుకెళ్ళి ఇస్తాను, అమ్మ మిక్సీ పోయింది. షాను మనునైతే మా వారు కథలు చెప్తూ పడుకోబెడుతున్నారండి. మీలో ఎంతమంది పిల్లలకి ప్రతిరోజు పడుకున్నప్పుడు కథలు చెప్తారనేది కామెంట్ చేయండి. నేనైతే మా షానుకి మనుకి ఇదివరకు చెప్పేదాన్ని, అంటే మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు. ఇక ఈ ఇంటికి వచ్చాక నేనెంత బిజీ అయిపోయానో నాకే తెలియదండి. నిజంగా మీరు నమ్మరు, అంత పని ఉంటుందన్నమాట. అంటే ఇంట్లో పని అని చెప్పను, నాకు సంబంధించిన యూట్యూబ్ వర్క్ అనమాట. కానీ నాకు ఇది చాలా హ్యాపీనెస్ని ఇస్తుందండి. నేను వన్స్ ఎడిటింగ్లో కూర్చున్నాను అంటే అలా కంటిన్యూస్గా 2, 3, 4 అవర్స్ అయినా నేను ఎడిటింగ్ చేసేసుకుంటాను. ఈ పని నాకు చాలా ఆనందాన్ని ఇచ్చే పని అనమాట. ఇప్పుడు ఇదివరకు ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉండే పని పిల్లల్ని చదివించడం, పిల్లలతో టైం స్పెండ్ చేయడం అని చెప్తున్నాను కదా, దాంతోపాటు ఎడిటింగ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టమైన పని అయితే అయిపోయింది. సో ఇంక ఈ పనిలో పడి నేను ఈ మధ్యన పిల్లలకైతే స్టోరీస్ ఏమీ చెప్పట్లేదండి. కానీ స్టోరీస్ మా వారైతే మాత్రము షాను మనుకి ప్రతిరోజు చెప్తారు. ఇక మా వారికి పాపం ఎర్లీగా నిద్ర వచ్చేస్తుంది, మార్నింగే లెగిస్తారు వాకింగ్ ఇవి వెళ్ళడం కోసము. ఆయన పడుకున్నప్పుడైతే నేను పిల్లలకి కథలైతే ఎక్కువగా రావు నాకు, కానీ నేను నా పిల్లలు ఫ్యూచర్లో ఎలా ఉండాలి అనుకుంటున్నానో వాటిని నా సొంతంగా నేను స్టోరీస్ రూపంలో వాళ్ళకి చెప్తూ ఉంటాను. ఇంకా పిల్లల్ని జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఏమన్నా అడుగుతూ వాటికి ఆన్సర్ చెప్తూ ఉంటానండి. ఇంకా వీటితో పాటు నేను ఇంకేం చేస్తానంటే షాను మను చేత కొన్ని లైక్ ఇప్పుడు ప్లాంట్స్, యానిమల్స్ ఇవి ఉంటాయి కదా, వాటి యొక్క క్యారెక్టరిస్టిక్స్, మార్ఫాలజీ ఇవన్నీ చెప్పి ఆ యానిమల్ ఏంటో కనిపెట్టు అని ఇలాగ క్వశ్చన్స్ అయితే అడుగుతాను అనమాట. అంటే పొడుపు కథల్లాగా అడుగుతూ ఉంటానండి. నిజంగా షాను మను దీన్ని ఎంత ఎంజాయ్ చేస్తారో పొడుపు కథలు అడిగినప్పుడు నేను ఆన్సర్ చెప్తా, నేను ఆన్సర్ చెప్తా అనేసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇలా పిల్లలతో బెడ్ మీద అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఆటలాడుకుంటూ అలా అయితే నేను పడుకోబెడతాను అనమాట. ఇక నాకు చాలా వర్క్ ఉందనుకోండి, శ్రీవారు ఈరోజు నాకు చాలా వర్క్ ఉంది మీరే పడుకోబెట్టేసేయండి పిల్లలంటే, ఇక మా వారైతే పాపం ఏదో కథలు చెప్పో లేకపోతే క్వశ్చన్స్ అడుగు అలా పడుకోబెడతారు. సో మేమిద్దరము అయితే ఇప్పుడు నాకు ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదండి. మా వారుకి చెప్పాలి నేను మెయిన్ thanks. చాలా విషయాల్లో నాకు హెల్ప్ చేస్తారండి. ఇప్పుడు నాకు చాలా వర్క్ ఉందండి, అర్జెంటుగా నేను ఒక వీడియో షూటింగ్ని కంప్లీట్ చేయాల్సి ఉంది అంటే ఆ షూటింగ్లో హెల్ప్ చేస్తారు. ఇంకా నాకు అవ్వట్లేదు పని అంటే షాను మనుని మొత్తం మా హస్బెండే కేర్ చేసుకుంటారండి. నాకు అది చాలా సపోర్ట్ అవుతుంది అనమాట మా హస్బెండు. ఇప్పుడు ఇదివరకు పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు నాకు ఇంత హెక్టిక్గా ఉండేది కాదు. ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉండడం ఏంటంటే ఎక్కువ టైము వాళ్ళకే కేటాయించడము, పనులన్నీ ఆలస్యం అవుతున్నాయండి. మరి మీకు కూడా ఇలాగే ఉందో లేదో కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం నేను ఇలాగ ఫేస్ చేయలేదు, కానీ ఈ సంవత్సరమే నాకు ఇలా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే షానుకేమో సిబిఎస్ఈ అవ్వటం వల్ల మార్చి నుంచి సెలవులు ఇచ్చేశారు. మనుకేమో ఏప్రిల్లో ఎగ్జామ్స్ జరుగుతాయంటండి. ఏప్రిల్ ఎండింగ్లో మనువుకు సెలవులు ఇస్తారంట. అప్పుడు మళ్ళీ షానుకు మళ్ళీ సెలవులు వస్తాయంటండి. అంటే నాకు ఇది కొత్తగా ఉంది ఈ సిబిఎస్ఈ. మరి మళ్ళీ ఇప్పుడు మార్చిలో సెలవులు ఇచ్చేసాక ఏప్రిల్లో స్కూల్ పెడతారంటండి. ఏంటో మరి నాకు ఇదంతా చాలా కొత్తగా అనిపిస్తుంది, ఫస్ట్ టైం కదా, అలవాటు అవుతే కానీ తెలీదు. ఇప్పుడు ఏమైతుంది, ఇద్దరికీ ఒకేసారి సెలవులు కాకపోవడము, షానుకేమో బోర్ కొట్టేస్తుందమ్మా, నువ్వు నాతోనే ఉండమ్మా, నాతో ఆడుకోమ్మా అని ఇలా అంటుందండి. అలాగా మా ఇంట్లో ఇలా జరుగుతుందండి ప్రస్తుతానికైతేని. అయితే నాకు గిన్నెలు తోముకుని గ్యాస్ స్టవ్ని కౌంటర్ టాప్ని మొత్తం నీట్గా శుభ్రం చేసుకునేసరికి టైం అయితే 11:30 12 అలా అయిపోతుందండి. చూసారా ఇల్లు ఎలా ఉందని, పేపర్స్ కవర్స్ ఇవన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి. నాకు ఇంత గజిబిజిగా ఉన్న ఇల్లుని ఇలా వదిలేసి పడుకోవడం అస్సలు నచ్చదండి. మార్నింగ్ లేసాక ఇది చూసేసరికి చాలా డిస్టర్బ్డ్గా అయిపోతుంది నా మైండ్. అందుకనేసి ఇంక నేను ఏం చేస్తున్నానంటే త్వర త్వరగా వీటన్నిటిని అయితే నేను సర్దేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను చేసుకునే పనులన్నీ ఇంట్లో అందరూ పడుకున్నాక చేసుకుంటున్నాను. మా ఇంట్లోనే కాదు అందరింట్లో కూడా ఈ టైంలో పడుకుని పోయి ఉంటారేమోనండి. 12:30 అలా అయిపోతుంది. నేనైతే ఆ గిన్నెలు అవి క్లీన్ చేసేసిన తర్వాత వాష్రూమ్స్ని కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసానండి. తర్వాత ఈ వంటగది కూడా శుభ్రం అయిపోయింది కదా, ఇప్పుడు వంటగది నుంచి అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఈ ఉల్లిపాయ తొక్కలు, అలాగే మా మను ఏ ఒకటి తింటూ ఉంటుంది కదండి. మెయిన్గా ఈ పిల్లలు పిస్తా గుళ్ళువి తొక్కలైతే ఇల్లంతా జిమ్మేస్తున్నారనమాట. ఇక మా మను తల్లి పుచ్చకాయ తిన్నదంటే ఇంకా చెప్పక్కర్లేదండి, దాని ఒళ్ళంతా పుచ్చకాయ వాసన వచ్చేస్తుంది. ఇంకా ఎక్కడ పడితే అక్కడ గింజలు వేసేస్తూ ఉంటుంది అనమాట. ఈరోజు మార్చ్ 8 అండి. ఈరోజు ఉమెన్స్ డే, అలాగే ఈరోజు శివరాత్రి కూడాని. సో మీ అందరికీ happy women's day and happy Shivaratri అండి. ఇప్పుడు చాలామంది అనుకుంటారు కదండి, హౌస్ వైఫ్స్కి ఇంట్లో ఏం పని ఉంటుంది, అసలు ఆడవాళ్ళకి పనే ఉండదు అన్నట్టు కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. చూసారండి, ఇప్పుడు ఇంట్లో అందరూ పడుకున్నారు, నాకు ఒక పక్క చాలా నిద్ర వచ్చేస్తుంది, నాకు పడుకోవాలనే ఉంది. కాకపోతే ఈ పనులన్నీ ఇప్పుడు నేను ఇలాగే వదిలేస్తే మళ్ళీ రేపొద్దున్న ఫస్ట్ ఇది చూడగానే ఒక కంగారు వస్తుంది అనమాట, ఇంక ఈ పని పూర్తవలేదు, ఈ పని పూర్తవలేదు అని ఒక ఆందోళన కింద ఉంటుంది. అలా కాకుండా ఇది చేసుకుని పడుకున్నాను అనుకోండి, చాలా రిలాక్స్డ్గా ప్రశాంతంగా నిద్ర పడుతుంది.
ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ అయినా హౌస్ వైఫ్స్ అయినా ఇంట్లో ప్రతి ఒక్కరికి పని ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్ అయితే హడావుడి హడావుడిగా చేసేసుకుని పాపం ఇంత ముద్ద తిన్నామా వెళ్ళామా కొంచెం బాక్స్ పట్టుకెళ్ళామా అన్నట్టుగా పాపం వెళ్ళిపోతూ ఉంటారు. అదే హౌస్ వైఫ్స్ అయితే ఇల్లు నీట్గా ఉందా లేదా, ఇల్లు ఇలా ఉంటే ఎవరైనా వస్తే ఏమనుకుంటారు అని ఇలా ఆలోచిస్తూ ఇంట్లో ఏమో ఖాళీగా కూర్చోకుండా పనులు చేస్తూనే ఉంటారు కదా హౌస్ వైఫ్స్ అయితేని. సో వర్కింగ్ ఉమెన్స్ ఆఫీస్లో కష్టపడి వస్తే హౌస్ వైఫ్స్ అసలు ఖాళీ లేకుండా ఇంట్లో పనులు చేసుకుంటూనే ఉంటారేమో అని నాకు అనిపిస్తుందండి. సో నన్ను ఇప్పుడంటే నేను యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను, కానీ అంతకుముందు చదువుకున్నది ఖాళీగా ఉంది అన్నట్టు అనుకునేవారండి. బట్ నేనైతే అసలు ఆ పనికి దానికి ఒప్పుకునేదాన్ని కాదనమాట. నేనేమి ఖాళీగా లేను, నేను ఇంట్లో ఇద్దరు పిల్లల్ని చూసుకున్నాను, ఇంట్లో బోల్డ్ పని చేస్తున్నాను. అదే మా ఆయన నాకు పని మనిషిని పెట్టాలంటే బోల్డ్ డబ్బులు అవ్వవా, మా ఆయనకి ఆ డబ్బులు సేవ్ చేసిన దాన్నే నేను అనేసి అంటాను. బట్ నాకు తెలిసినంత వరకు మా ఆయన నన్ను ఎప్పుడు నువ్వు ఖాళీగా ఇంట్లో కూర్చుంటున్నావు అని ఎప్పుడు మా ఆయన నాతో అనలేదండి. అండ్ నేను ఇంకా పిల్లలతో చాలా ఎక్కువ పని అయిపోయి విసుగుపోతే మా ఆయన నాకు చాలా హెల్ప్ చేస్తారు. ఇల్లు శుభ్రం చేయడంలో ఏంటి, కూరగాయలు కట్ చేయడంలో ఏంటి, ఇలాగా మా వారైతే ఇలాంటి చిన్న చిన్న పనుల్లో చాలా హెల్ప్ చేస్తారండి. సో మరి మీ ఇంట్లో అన్ని పనులు మీరే చేసుకుంటారా, మీ వారు మీకు హెల్ప్ చేస్తారా అన్నదైతే కింద కామెంట్స్ చేయండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మా మను పుచ్చకాయ తిన్నదనుకోండి, ఒళ్ళంతా పుచ్చకాయ వాసన వచ్చేస్తుంది దాన్ని. అలాగే తింటూ చేతులంపడ పుచ్చకాయ వాటర్ అయితే కార్చేస్తుంది అనమాట. అలా కారిపోయిన వాటరు అటు ఇటు నడుస్తాం కదండి, అది కాళ్ళకు అంటుకుపోయి నల్లగా మచ్చడిపోయింది. నాకు అలా ఉంటే నచ్చదనమాట. అందుకనేసి మళ్ళీ దాన్ని ఎక్కడెక్కడైతే మచ్చలు పడ్డాయో అదంతా స్పాంజ్తో క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇల్లు నీట్గా అయిపోయింది. మీరు ఒక విషయాన్ని అయితే చెప్పండి, మీకు వర్కింగ్ ఉమెన్గా ఉండడం ఇష్టమా, హౌస్ వైఫ్గా ఉండడం ఇష్టమా అన్నది కామెంట్ చేయండి. నాకైతే ఇంట్లోనే ఉంటూ ఒక రూపాయి సంపాదించుకోవడం అంటే చాలా ఇష్టము. నేను ఇప్పుడైతే ప్రజెంట్ అలా చేయగలుగుతున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. అండ్ నాకు ఏవైతే అవసరం అనుకుంటున్నానో అవన్నీ నేను మా వారిని అడగకుండా నా సెల్ఫ్గా నేను సంపాదించుకోగలగడము నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. సో ఇల్లు చూసారా, ఇప్పుడు నీట్గా అయిపోయింది.
టైం అయితే 1 o'clock అవుతుందండి. ఇల్లు మొత్తాన్ని అయితే శుభ్రం చేసేసాను. ఇంకా నేను బెడ్షీట్లు అవన్నీ కూడా మార్చేసాను. అవన్నీ అయితే ఇంక ఈ vlog ఇంక్లూడ్ చేయలేదు, రేపు vlog చూపిస్తానండి. ఇంక ఇల్లంతా శుభ్రం చేసేసరికి చెమటలు పట్టేసినాయి. నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. 1 గంట అయిపోయిందండి, పడుకోవాలి. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.